ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సభలో ప్రవేశపెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ తీర్మానం కానీ, అదేవిధంగా వారికి భారతరత్న ఇవ్వాలన్నటువంటి ప్రతిపాదనను బలపరుస్తూ వారు తెలంగాణ ఏర్పాటులో మన్మోహన్ సింగ్ గారి సేవల్ని దేశం మొత్తంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనం చర్చించుకోవడం కానీ, వారి పట్ల ఒక సహృద్భావమైనటువంటి ప్రేమ ఆప్యాయతతోటి మరి వారికి నివాళులర్పిస్తూ వారికి భారతరత్న ఇస్తూ హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో విగ్రహం ఏర్పాటుతో పాటుగా ఒక స్మారక కార్యక్రమాన్ని కూడా నిర్వహించే విధంగా తీసుకుంటూనే ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతిని అధికారికంగా నిర్వహించే కార్యక్రమం తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్తూ ఈ సభలో మాట్లాడిన మిగతా సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ గారు వారితో ఐదు సంవత్సరాలు పదిహేనో లోక్సభలో నేను, నాతో పాటు ఈ సభలో ఉన్నటువంటి గౌరవ సభ్యులు వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు కూడా పనిచేసే అవకాశం కలిగింది అధ్యక్ష. అది మా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే మేము ఆ రోజు యువకులంగా రెండు వేల తొమ్మిదిలో పదిహేనో లోక్సభలో అడుగుపెట్టినప్పుడు ఒక వారికి అప్పటికే మొదటి యూపీఏ ఐదు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఈ దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు, అనేకమైన చట్టాలు తీసుకొచ్చి అప్పటికే ప్రభుత్వంలో తెలంగాణ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నలభై రెండు ఎంపీలలో ముప్పై మూడు మంది ఎంపీలను ఇవ్వడంతో దానికి ఆ సందర్భంలో జరిగిన అనేక కార్యక్రమాల లోపల పాల్పంచుకునేటువంటి అవకాశం దొరికింది అధ్యక్ష. అందరూ అంటారు పివి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మాట్లాడరు మాట్లాడరు అని, కానీ వారు చేసిన అంశాల గురించి ఈరోజు ప్రపంచమంతా మాట్లాడుకునే విధంగా వారి యొక్క కార్యక్రమాలు ఉండే అధ్యక్ష. వారు పంజాబ్లో ఆనాడు ఉమ్మడి భారతదేశం అవిభాజ్య భారతదేశం లోపల పంజాబ్లో పుట్టి పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరు నాడు జన్మించిన తర్వాత మరి పంజాబ్ యూనివర్సిటీ నుంచి పట్టా పొందడం కావచ్చు, లేదా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి డిఫిల్ పొందడం కావచ్చు, వారు అదేవిధంగా అనేక రచనలు చేయడం కూడా చేసి విభజన సందర్భంగా ఉర్దూ మాధ్యమం ద్వారా తన ప్రాథమిక విద్యను పూర్తి చేసి మరి ఎకనామిక్స్లో పూర్తి బీఏ పూర్తి చేసి యాభై నాలుగులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు మరి అనేక సందర్భాల లోపల ఆర్థిక పరంగా మరి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి కావచ్చు, లేకపోతే వారికి పెళ్లి అయి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శ్రీమతి గురుచరణ్ కౌర్ గారిని పెళ్లి చేసుకొని వారి ముగ్గురు కుమార్తెలుగా వారికి సంబంధించినటువంటి ప్రత్యేక వ్యక్తిగత జీవితాన్ని కూడా అనేక సందర్భాల లోపల ఈ దేశ ఆర్థిక సంస్కరణల సందర్భంగా ఎక్కువ దీనికే సమయం ఇచ్చినటువంటి పరిస్థితి సార్. పంతొమ్మిది వందల అరవై మూడు అరవై ఐదు పంజాబ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక వ్యవస్థలో ప్రొఫెసర్గా పనిచేసి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ సభలో వారి గురించి వారు ఏ విధంగా పైకి వచ్చినారని చెప్పుకోవడానికి వారి విద్యాభ్యాసం కావచ్చు, దాని తదుపరి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఎనభై రెండు నుంచి ఎనభై ఐదులో పనిచేసినటువంటి సందర్భం కావచ్చు, ఆర్బీఐ యాక్ట్లో కొత్త కొత్త చాప్టర్ ప్రవేశపెట్టినటువంటి విషయం కావచ్చు అధ్యక్ష. అదేవిధంగా బ్యాంకర్ల అనేక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తిగా ఆర్బీఐ గవర్నర్గా పనిచేసే అనుభవం తర్వాత మరి మన జిల్లాకు సం- మా జిల్లాకు సంబంధించి తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి పివి నరసింహారావు గారి హయాం లోపల మరి ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి విషయం కావచ్చు. ఆ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారిని సందర్భంగా జ్ఞాపకం చేసుకోవడం అధ్యక్ష.